సత్యసాయి బాబా.
ఆహా,
ఏ ఈ స్వాములు పిలవలేదయ్యా, వాళ్ళే వచ్చారు. మీరు సంక్రాంతి చంద్రశేఖర్ మందిరి అని మా మాతగారు చూస్తారు.
ఓయ్ బాబు, నన్ను అంటారు బాబోయ్ మహానుభావుడు.
ఆవిడ ఆవిడ లేకపోతే
ఆవిడ పేరు అదే పెట్టారే
అస్సలు కోపం అలా ఎంత చేసే తపస్సు వాళ్ళు ఆయన చేశారు.
ఆయన మనకి ఈ పైన రూఫ్ వేశారు. వీళ్ళు డబ్బులు వద్దన్నారు. దానా స్వామి రండి.
అలా ఏకదంగా భరించారన్నమాట.
చంద్రశేఖర్ ఫౌండేషన్
ఎస్ స్వామి
అలా చెప్పారు.
నానా పెట్టండి.
లైబ్రరీ
చంద్రశేఖర్ గారు కిరాలు.
ఎంత ఆనందం, టైం చూసుకోవట్లేదు మహానుభావుడు. ఆయన లైబ్రరీ ప్రశాంతంగా.
ఇది లైబ్రరీ.
జై భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి
జై.
మొత్తం మ్యాగజైన్స్ అన్నీ అన్నమాట.
వందే మాతరం.
మన
వందే
ఎన్ని దేవుళ్ళ మా పెద్ద బాబు
మధ్య మధ్య మ్యాగజైన్స్.
భారత భాగవత రామాయణ గ్రంథాలన్నీ కూడా పెట్టాము.
లోకేష్
అందరూ చదువుతున్నారు.
ఇప్పుడు ఈయన ఆనందం చూస్తుంటే వీణలు తీసి ఇంకా ఆయన ఇంకా ఏమైపోతారేమో.
మీరంటే సంగీత గ్రంథాలు
రండి స్వామి. అవును, ఎవరన్నా వచ్చినా ఉందా పెట్టుకున్నాం స్వల్పంగా ఇలాంటి వాళ్ళు వచ్చినా ఏదో మనకు వచ్చింది
వయలిన్ ఆహా,
గెస్ట్లు ఎవరన్నా ఉంటే మన గెస్ట్లు వస్తున్నారు.
పెట్టి ఇలా ఎవరన్నా ఏ డొనేషన్ ఇచ్చినా తీసుకోవడమే కానీ మేము అడగం.
నానా రండి.
నలభై ఒక్క వీణలు మీ గురువు గారే ఇలా చేసి పెట్టారు.
ఆహా, ఇలా చూడండి.
సంగీత
కాదు, ముత్తుస్వామి దీక్షితుల వారికి వ్యాలి.
వచ్చుకున్నాను.
తీయండి
యాళి యాళి కూడా ఉండేదండి.
వరాల పని
నానా
తంజావూరండి
గంగలో ముత్తుస్వామి దీక్షితుల వారికి దొరికింది. వాళ్ళ గురుగారు చెప్పారు, వెళ్ళు ములిగిరా అని.
యాళి.
ములిగితే మరి ఆ వీణ గంగలో ఎప్పటి నుంచి ఉంది, ఆయనకే ఎందుకు దొరికింది? వాళ్ళ గురువుగారు చెప్పారు, పన్నెండేళ్ళు ఆయన అక్కడ కాశీలోని సాధన చేశారు. ఎంత ఉందండి సంగీతం ప్రపంచం, సంగీతం ప్రపంచం, అది అందరికీ అబ్బదు.
ఎలాగా
త్యాగరాజ స్వామి వారు వాళ్ళ అమ్మగారు చెప్పారు,
వాయిస్తారా? చిన్నది చిన్నది వాయిస్తారా?
తాత వ్రాయవలేరా అన్నారు.
మీరు వాయించండి.
చూసారా, త్యాగరాజ స్వామి వారు ముత్తుస్వామి దీక్షితుల వారు చూడండి,
మీ తబలా చిన్నది మేము కూడా అంటాం. చిన్నది త్వరగా స్పీడ్గా తేవాలి. స్పీడ్ కాదు, మీరు వాయించండి, తబలా వాయిస్తారు.
అలాగే తీసుకుంటాను. అలాగే
వైలిన్ అచ్చ తెలుగులో ఏమిటి?
మీ తబలా తీసుకోండి.
వాయులీనము కదా.
మా మామగారు నిలబెట్టి వాయించాలి, ఆడవాళ్ళలాగా పడుకోబెట్టి వాయించడం నిలబెట్టే వాయించాలి.
తంజావూరు అండి, పిఠాపురం అండి, బొబ్బిలి వేలండి.
బొబ్బిలి వీణ
బొబ్బిలి ఇక్కడ ఫేమస్.
ఓ తంజావూరు కూడా
తంజావూరు మేము కూడా ఉందండి నా దగ్గర. తంజావూరు ఇదేమో నూజివీడు.
నూజివీడు వారు
నూజివీడు మొత్తం అన్ని రకాల
సార్, మా పక్కన ఉన్న పిఠాపురం అండి.
పిఠాపురం ఉంది, పిఠాపురం ఉంది మాకు. పిఠాపురం స్వగ్రామం పిఠాపురం.
బుద్ధి మాస్టర్
మంచి మాత్రం బొబ్బిలి మా మా తాతగారు.
సేవించుకున్నాం. ఆ భాగ్యం
రండి రండి
అద్భుతం. ఈయన్నే వీణలు చూడండి, ఈ సంగీత ప్రపంచం
మా కోడలు.
అంటే మా పిఠాపురం అండి, ఎక్కడండి?
తల్లి.
మీద నేను పిఠాపురం చేశానండి.
ఇక మీ గురువు గారు ఒకరు బుల్లి పెద్దవాడి నుంచి తొంభై ఏళ్ళ వాళ్ళ దాకా ఒకరు, వయసుతో నిమిత్తం లేదు.
పిల్లలు అందరూ ఎక్కడికి మీ త్రిమూర్తులు ఎరగో అయితే దీక్షితారు గారు
ఆహా,
ఇక్కడ కూర్చొని గురువు గారు పాఠం చెప్తారు, పిల్లకాయలు పెద్దవాళ్ళు కూర్చుంటారు.
కదా, నేను త్యాగరాజు చేశాను.
ఓహో.
శేఖరాలు చేశాను.
తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా పరీక్ష రాయడమే సహజంగా.
యాడికిమ్మ తొమ్మిది.
కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి, కృష్ణమాచార్యులు గారు లోకలు, ఇక్కడ వారు నేర్పించేది ఓకలు. ఇంకా వారి దగ్గర నేర్చుకుంటే ఓన్లీ కేకలు,
వచ్చే వాళ్ళందరూ నాన్ లోకల్.
వచ్చే వాళ్ళందరూ నాన్ లోకల్. కొట్ట పెద్ద
కానీ వాళ్ళు తీరుతారు కాకలు.
బాబాయ్ మీకు ఎన్ని గ్రంథాలు చేస్తున్నా తెలియదండి బాబాయ్. మాటలు ఆ మాటలు దాటిలో అలాగా ఎక్కడికో తీసుకెళ్ళాలి నాకే తెలియదు.
శ్రీనివాస గురువుగారు తీసుకొచ్చి
ఓ మృదంగం, కీబోర్డు.
ఇదంతా కీబోర్డ్ కీబోర్డ్ అని సెక్షన్ అది.
అదే ఇందాక రామంగారు లావుగా ఉన్నారు ఆయన.
అవును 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 చెప్పారు.
అంత హరికథ కూడా చెప్తారు మా బాబు మాట్లాడి.
వదిలేయిన తర్వాత
వీళ్ళంతా డెడికేటెడ్. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ బాబు వాయించేశారు.
దశ వాయించారు వాయించారు కానీ
మా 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 తల్లిదండ్రులు నేను నిలబెట్టి వాయిస్తారు.
వీణ అప్పలాచార్య గారు, శ్రీనివాసమ్మ గారు, మేమంతా కన్వీనియన్స్.
మా బాబుకి ఘంటసాల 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 అవార్డు వచ్చింది. ఆవిడ ఇచ్చారు సావిత్రమ్మ గారు. ఆ చిన్న పిల్లోడు అప్పటి వాడి పాతికే ఇరవై
ఏ సావిత్రి గారు?
ఘంటసాల
ఘంటసాల ఘంటసాల వెంకటేశ్వర గారు మెమోరియల్ అవార్డు బాబుకి ఇచ్చారండి ఒక సంవత్సరం.
ఓ
ఏడాదికి ఒకసారి ఇచ్చే అవార్డు బాబు.
ఇవన్నీ వాయించారు.
ఇవన్నీ ఇగో మీరు గమనించండి, ఊరికే అలా ఫోటో చూడడం కాదు అనిలు. తాళవాద్య సంగీతాభి చూడండి, తాళవాద్య సంగీతాభినివేశంతో అతి చిన్న వయస్సులోనే మృదంగం, తబలా, ఘటం, కంజీరా, డోలక్, డప్పు, వీణ, మోర్సింగ్, ప్యాడ్స్, కీబోర్డ్ మరియు గిటార్ వంటి వాయిద్యాలన్నింటినీ పలికించడంతో పాటుగా ఏకకాలంలో వివిధ వాయిద్యాలతో లైవిన్యాసం నిర్వహించే అరుదైన నైపుణ్యాన్ని సాధించి శ్రోతలను అబ్బురపరుస్తున్న యువ వాద్య సంగీత కళాకారుడు చిరంజీవి శ్రీకృష్ణ కాకినాడకి ఉజ్వల భవిష్యత్తును కాంక్షిస్తూ ఆశీపూర్వకంగా పైమకుటంతో సంకల్పించిన పురస్కారాన్ని బహుకరించడమైంది.
చేశారు.
ఇప్పుడు ఇందాక ఒక అబ్బాయిని పరిచయం చేశారు, వాళ్ళ నాన్నగారు ఈయన.
ఎప్పుడండి? రెండు వేల ఆరు రెండు వేల ఆరు ఇరవై ఏళ్ళు అయిపోతుంది.
మా అబ్బాయి మా అబ్బాయి వాడు డాక్టరేట్ వచ్చింది పాపం.
పంతొమ్మిది ఏళ్ళు.
లాస్ట్ డెత్లో అదొక్కటే మాకు వాళ్ళ బాబు
ముప్పై ఏడేళ్ళు స్వామి, ముప్పై ఏడేళ్ళు జాండీస్.
స్టూడియో చూపిస్తాను.
ఇది ఒక్కసారి అడుగు పెట్టండి, అయిపోయింది.
సరే
వస్తున్నాయి.
వాడు వచ్చాడు.
స్టూడియో బాగా తీసుకెళ్ళాను.
ఓ
ఏసీ వేసుకున్నాను కదా.
పర్లేదు.
పాటలు అన్నీ చేసేవాడు పాప. ఇక్కడి నుంచి చెప్పేవాడు, అక్కడి నుంచి చెప్పమని ఇక్కడ చేసేవాడు.
స్టూడియో రికార్డింగ్ చేసిన పాటలు, సినిమా రికార్డులన్నీ పాటలు.
ఐదు వందల వాయిద్యాలు సంపాదించుకున్నాడు, ఎక్విప్మెంట్ అంతా సంపాదించుకున్నాడు అంతా బాబే.
ఇక అక్కడి నుంచి
ఎంత సేవ అండి ఇది, ఎంత చేస్తే
అది అక్కడి నుంచి ఏమో
ఏమి కష్టాలు రక్తం ఓడ్చి చేస్తున్నాను సంస్థ.
అవుతుంది.
వీళ్ళందరూ కమిటీ సేవలు నో అనకుండా ఏది అడిగినా అంత సేవలు చేస్తున్నాం. పైడి రాగసారి
నాయన నాన్న యొక్క, తాత యొక్క, నా అమ్మ యొక్క, నానమ్మ యొక్క ఈ కష్టం వ్యర్థం కాకూడదంటే మీరు అర్థం చేసుకుని ఈ సంగీత సాగరాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
రాయి కూడా పాపం వాడు
మంచి భావాలు వెళ్ళిపోతే చాలు.
నానా మంచి చక్కగా చక్కగా, ఎందుకంటే అందరికి అవ్వదు నాన్న. శాస్త్రం చెప్పింది ధాతృత్వం ప్రియవక్తృత్వం ధీరత్వం ఉచితజ్ఞత చత్వారే సహజాగుణ అభ్యాసేన నలభ్యతే.
మళ్ళీ ఏసీ వేయద్దు స్వామి.
ఏడు వస్తుందా, వినపడుతుందా? అందులో వాయిస్ వస్తుందా అర్థం? చత్వారేన నలభ్యతే. ఈ నాలుగు ఉన్నాయే, ఏంటిది? సాహిత్యము, సంగీతము, ధాతృత్వము, ధీరత్వము, ఇవన్నీ భగవంతుడు ఇవ్వాల్సిందే, సహజంగా రావాలి. అవన్నీ మరి వంశపారపర్యంగా వస్తుందంటే how lucky you are. నాన్న నాన్న
స్వామి దండి దండి స్వామి స్వామి
నాన్న పర్లేదు నాన్న, ఇంకా వెళ్దాం నాన్న, పొద్దున్న మళ్ళీ ప్రయాణం ఉంది.
ఎందుకంటే రిమోట్
అదే
అమ్మ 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 చూసా చూసా
రండి బాబు, రండి, ఒక్కసారి రండి పెట్టాను. అట్లా
రండి, ఆగసారి చూస్తాను.
నాన్న నాన్న ఇంకా వెళ్తాం నాన్న.
ఫోటో ఇక్కడ ఫోటో
అమ్మ పొద్దున్నే ప్రయాణం ఉంది, అది కాక అలసిపోయాము, ఎట్లో మీ ప్రేమ వల్ల మీలో కలిసిపోయాము.
అదే అదే పంపించాను పంపించాను. నటరాజు
మన ప్రేమ అనండి, మన మా మీ అంటే వేరే అయిపోతుంది.
నటరాజ స్వామి మీరంతే. రండి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్
లే
సీనుదా
శ్రీనివాస్ గారు ఆయనదే కదా పాప.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు
వాసు
ఇది ఎలక్ట్రానిక్ వీణ స్వామి, ఎలక్ట్రికల్ వీణ, చాలా కాస్ట్లీ, ఇది సెవెంటీ థౌజండ్ అలా ఉంటుంది.
లే ఓ ఇది ఫస్ట్ టైం చూస్తున్నా.
ఎలక్ట్రానిక్ మీటర్ పెట్టేసుకుంటే మైక్ కూడా అక్కర్లేదు ఇంకా వాయించేయడమే అది.
అయ్య బాబోయ్,
అగో శంకనాథ
పిలుస్తున్నారు.
Sir sir.
ఎంత ఉందండి, ఎంత
శ్రీనివాస్ గారు రండి, మీ శ్రీకృష్ణ అంటే ప్రాణం అయ్యింది.
వాసురా
కాదు, సీను లేకపోతే ఈ సీనే లేదు.
రండి సాంబశివ గారు.
ఓయమ్మో
ఇంకో ఇంకోటి చెప్పండి, ఇంకో మాట.
సీను లేకపోతే ఈ సీను, సీనుయే మనకు బోను, సీను లేకపోతే అంతా గాను. అందుకే సీను మేము చేసుకున్నాం ఓను.
బాబు
అందుకే వినాలి మనం ఎప్పుడూ కృష్ణమాచార్యులు వారి టోను.
అది అరే శంఖం ఉంది చిన్న తల్లి, శంఖం ఉంది, శంఖం ఉంది.
నేను మర్చిపోతా శంకారం ఇది ఏం చేస్తావు చూడు, నీకు ఏ శంఖం బాగుంటే ఒక్కొక్కసారి
నాన్న వినిపిస్తే స్వామి ఏదో ఒకటి ఆలోచించొద్దు ఇంకా ఆయన వెళ్ళి బయలుదేరాలి స్వామి వారు.
ఏం లేదు, పొద్దున మళ్ళీ ప్రయాణం.
శంఖం
ముయ్యనే ఒక్కసారి ఒక్కసారి
వాళ్ళు గురూజీ మేము రెడీ అని మెసేజ్ పెట్టారు వాళ్ళు, మరి వాళ్ళని ఒప్పించకూడదు కదా.
అదిగో
పర్లేదు, ఏం కంగారు పడకు.
రాధే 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 శంభో శంకర శంభో శంకర రాధే రాధే. నీకు అన్ని వినిపించాలనే పట్టున్నాను.
ఆహా నాయనా, ఇలా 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 ఎన్నో ఎన్నో నువ్వు చాలా సంగీతానికి
వీడు వాయించే అమ్మ
శంఖం ఉందా చెప్తే
చాలా సేవ చేయాలి. అద్భుతం అద్భుతం.
మృదంగం తబలా బాగా
చాలా మల్టీ టాలెంటెడ్ గురుగారు.
మల్టీ టాలెంటెడ్.
స్వామీజీ ఇంత పాడుతుంటే స్వామీజీ
కావాలి వాడు వాళ్ళ నాన్న కొడుకు మరి చదువు.
వీడు వీడు పెద్దవాడు, వీడికి
శివుడు కలిసి నాన్న, నాన్న చేసిన కృషికి, నానమ్మ తాతయ్య కృషికి, అమ్మ యొక్క ఓర్పుకి మీరు ఈ సంగీతం అనేటువంటి ఈ అమృత ధారని కొనసాగిస్తూ మీ స్నేహితులు మీ వచ్చే తరం వాళ్ళకు కూడా అందించాలి.
మల్టీ టాలెంటెడ్.
నానా నానా
సరేనమ్మా సరే.
మా కృష్ణ గారు అని మనిషి మళ్ళీ పుట్టడండి. ఆయనకి సమకాలీకులు ఉండరండి, అంత ఎక్స్ట్రాడినరీ అండి ఆయన.
నమస్తే అండి. ఇవాళ రండి అన్నాను, స్వామి వారితో మీరు వచ్చేసారు ఇవాళ అనుకోకుండా.
సరస్వతీదేవి కనిపించిందండి బాబు ఇవాళ మా రాయలు గారు.
తాళం తాళం తీసిందా బయట?
అసలు
సార్ మళ్ళీ పొద్దున్న ప్రయాణం ఉంది.
నెమ్మది నెమ్మది పట్టుకో.
నెమ్మది.
నాన్న పడదు.
కానీ చాలు పద.